Hi అండి, welcome back to my channel. ఈరోజు మనం బిర్యానీ టేస్ట్కి ఏమాత్రం తీసిపోని తావా పలావ్ని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగానే రైస్ను ఉడికించుకొని పెట్టుకుంటే గనక ఈ తావా పలావ్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవారు కూడా చాలా ఈజీగా చేసేస్తారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనిని ఇలానే అయినా తినేయచ్చు, లేదంటే రైతాతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ రైస్ని లంచ్ బాక్స్ కూడా తీసుకుని వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈజీ అండ్ టేస్టీ అయిన తావా పలావ్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగానే 1.5 కప్పు బాస్మతి రైస్ని ఇలా పొడి పొడిగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలంటే నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్స్ నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. నెయ్యి అంతా కరిగిన తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఫ్రోజన్ బఠానీస్ పావు కప్పు వేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్గా ఉండే పచ్చి బఠానీలు ఉంటే అవైనా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ఒకటి, చిన్నగా కట్ చేసుకున్న ఆలు ఒకటి, చిన్నగా కట్ చేసుకున్న బీన్స్ 5, చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ఒకటి వేసుకొని బాగా కలుపుకోవాలి. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి 3 మినిట్స్ పాటు వెజిటేబుల్స్ని కుక్ చేసుకోవాలి. 3 మినిట్స్ తర్వాత మూత తీసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న టమాటో ఒకటి వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు మగ్గేంత వరకు దీనిపైన మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, టమాటాలు వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ పావు బాజీ మసాలా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మీ దగ్గర పావు బాజీ మసాలా లేకుంటే కనుక 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. కానీ పావు బాజీ మసాలా వేసుకుంటానే tawa pulao టేస్ట్ చాలా బాగుంటుంది. మసాలాలు కుక్ అవ్వడానికి కొద్దిగా నీళ్ళు వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఉడికించుకున్న బాస్మతి రైస్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలాను రైసు అంతా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఇలా బాస్మతి రైస్తోనే కాకుండా మన ఇంట్లో మిగిలిపోయిన అన్నంతో అయినా ఈ తావా పలావ్ని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, అంతా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రైస్ని అంతా ఒక సైడ్ కనుక్కుంటూ మధ్యలో ఇలా హోల్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ బటర్ వేసుకొని కరిగించుకోవాలి. ఈ తావా పలావ్లోకి ఇలా లాస్ట్లో బటర్ వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూడండి, బటర్ అంతా కరిగిన తర్వాత ఇప్పుడు రైస్ని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి.
ఇంకా లాస్ట్లో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ పైన నెయ్యిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పు వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, ఈజీ అండ్ టేస్టీ అయిన tawa pulao రెడీ. ఇలా రెడీ చేసుకున్న ఈ రైస్ని లంచ్ బాక్స్గా తీసుకెళ్ళచ్చు, చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం పవీస్ వంటలు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching.